విస్సన్నపేట పట్టణంలో నాందేటి వారి వీధి పక్కన చొప్పర రాము ఇంటి వద్దకు 7 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేసినట్లు విస్సన్నపేట సర్పంచ్ సాదుపాటి నాగమల్లేశ్వరి వెంకట్ కోటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పంచాయతీ నిధులతో విస్సన్నపేట పంచాయతీ అభివృద్ధి ధ్యేయంగా పంచాయతీలోని సీసీ రోడ్లని నిర్మాణం చేపట్టడం జరుగుతుందని, పంచాయతీని అభివృద్ధి పథంలో నడపడానికి సాయశక్తులా కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విస్సన్నపేట మండల పార్టీ వైసీపీ అధ్యక్షులు ఓలేటి దుర్గారావు, విస్సన్నపేట వైసీపీ పట్టణ అధ్యక్షులు నెక్కలపు కుటుంబారావు, రామారపు దుర్గా, కోట పుల్లారావు, కోట శ్రీను, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
అండి ఆ మాలు వేసి కొట్టండి అండి.
వీడియోలో రికార్డింగ్ అయింది.
ఏమైంది?
ఫోన్.
మాలు.
దుర్గారావు ముందురండి.
మీరు
ఇట్రా వీడియో తెస్తుంటే నువ్వు మధ్యలో వస్తాం.
రెండు దెబ్బలేయండి. కింద రాయి అదురుతుండే.
కానీ ఏం కాదులే, ఈసారి లోడ్లో కలిసి.
లోలోకి వస్తూ ఉంటుందండి. ఎందుకంటే ప్రస్తుతానికి వాళ్ళు శంకుస్థాపన చేయండి అంతేగా.
బాబాయ్.
నిర్మాణం.